అనుకున్న స్థాయిలో సంపాదించారా మీ కుటుంబ నేపథ్యంతో పోలిస్తే?
అది బాగా చెప్పావు. లేదమ్మా, సంపాదన విషయంలో నేను సీరియస్గా తీసుకోలేదు, కానీ నా సంపాదన లేకపోవడాన్ని సంపాదించలేదు.
లేదు. అంటే రెమ్యూనరేషన్స్ బాగా ఇవ్వరా సార్ ఇండస్ట్రీలో ఇలాంటి సపోర్టింగ్ రోల్స్కి?
ఉందమ్మా, లేదని చెప్పలేను, కానీ నేను వెరీ సక్సెస్ఫుల్ సపోర్టింగ్ యాక్టర్ని కాదు. సపోర్టింగ్ యాక్టర్లో star of their own right కొంతమంది ఉన్నారు. నేను ఆ జాతికి చెందను. పోనీ హేమ సుందర్ ఖాళీగా ఉన్నట్టు పిలిచి అన్నట్టుగానే అయింది తప్ప ఇది హేమ సుందరే వెయ్యాలి అన్న అక్కడికి వెళ్ళలేదు.
సో మరి మీ వేతనాలు అవి మీరే డిసైడ్ చేసుకునేవారా, వాళ్ళు చెప్పేవాళ్ళ? Because ఇవన్నీ లైఫ్ స్కిల్స్ కదా.
ఏంటి?
జీవితంలో మనకు ఒక అర్హత ఉంది, మనం ఇంత అడగచ్చు, డిమాండ్ చేయొచ్చు అనే భావన ప్రతి ప్రొఫెషన్లో ఉంటుంది. అలా మీ ప్రొఫెషన్లో మీరు అది తెలుసుకున్నారా మీ గురించి, మీ వర్త్ ఎంత, వాల్యూ ఎంత?
నాకు నా లక్షణాల్లో ఇంకోటి ఏంటంటే ఎంత అని అడగను ఎప్పుడు. డేట్స్ ఏమిటి, వేషం ఏమిటి అంతే తప్ప ఎంత ఇస్తావు బేరమాడు, అబ్బే అంత కాబట్టి చేయను. ఇంతవరకు డబ్బులు అన్న ఆస్పెక్ట్ వల్ల తిరస్కరించిన వేషం లేదు. కొంతమంది ఇవ్వలేకపోవచ్చు. ఆ రోజుల్లో 15,000 20,000 ఇవ్వడం అంటే గొప్ప మాట. It's in 70sలో కదా.
అంత ఇచ్చేవారు సార్? 15,000 20,000?
నేను తీసుకున్న పెద్ద రెమ్యూనరేషను ఎస్పి భయంకర్ అని మన జగపతి రాజేంద్ర ప్రసాద్ గారి జగపతి బ్యానర్, కృష్ణంరాజు గారు, నాగేశ్వరరావు హీరోలు, అందులో మెయిన్ విలన్. అందులో నాగేశ్వరరావుని చంపేస్తాను అనుకుంటాను. అయ్యో అంటే చాప కింద నీళ్ళ వెళ్ళే విలన్ అవి కాదు. దానికి నేను తీసుకున్న రెమ్యూనరేషన్ the highest remuneration అది. అది ఎంత ఆ రోజుల్లో 15,000 20, అప్పుడు వేలు కింద ఉండేది కాదు ఆ రెమ్యూనరేషన్, రోజువారీ ఇది కాదు.
15,000.
ఇప్పుడు డైలీస్ వచ్చాయి, రోజుకి ఇంత అని.
అవును, అప్పుడు
అప్పుడు డైలీ లేదు. SP Bhayankar for some days we were in Vizag, విశాఖపట్నంలో. ఆ షూటింగ్ అవుతుంటుంది, నాకు పని లేకపోయినా కూర్చోవడమే. ఇప్పుడు పని లేకపోతే కూర్చోవడం అవ్వదు. తీసుకెళ్ళాడంటే రోజుకి 5,000 5 5 5 పడిపోవడం, వాడు తిరిగి పో అన్నంత వరకు. అప్పుడు అది కాదు, రెమ్యూనరేషన్ కన్సాలిడేటెడ్ ఇంత, రోజుకి ఇంత.
రోల్కి ఇంత అంతే,
హ్యాపీ అమ్మా. అప్పుడు రోజులు అవి, ఇప్పుడు రోజులు ఇవి, అంతే కదా
అంతే కదా సార్. అలా రజనీకాంత్ గారితో మీకున్న అనుబంధం రామారావు గారితో, నాగేశ్వరరావు గారితో అనుబంధిందా లేదా?
అబ్బాయి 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 అబ్బాయి. అప్పుడు రజనీకాంత్ ఎలా వచ్చిందంటే వాడు ఒక రకంగా అలా ఉండేవాడు, ఎన్నడా రజనీ అన్న దీనిలో ఉండేవాడు. వీళ్ళని వెళ్ళేసరికి పెద్ద హీరోలు నాగేశ్వరరావు కానీ, రామారావు గారు కానీ. అయితే రామారావు గారు, నాగేశ్వరరావు గారు అదొక, నేను ఇండస్ట్రీలోకి రావడానికి కారణం నాగేశ్వరరావు గారేనమ్మా.
అవును.
నిలబడ్డానికి కారణం. అంటే ఇంక వెళ్ళిపోదాం దండం పెట్టి ఇండస్ట్రీకి, దీని దరి ఎక్కడా కనిపించట్లేదు అనుకున్న రోజుల్లో ఆయన ఇచ్చిన చేయూత, దాంతో చిన్న ధైర్యం వచ్చింది, పర్వాలేదని. నేను మొట్టమొదటి కెమెరా ముందు నిలబడింది ఆయన వల్లే.
అవును.
ఆ రకంగా I'm so grateful to Akkineni Nageswararao గారు. అబ్బబ్బా, ఆయన ఒకడమ్మా ఏదో ఆయన హెల్ప్ చేయడం చాలా తక్కువ అంటారు. అలాంటిది మరి ఎందుకు నాకు అంటే నేను యాక్టర్ని అని చూడగానే నాలో నట లక్షణాలు ఏవైనా కనిపించి ఉంటాయి అనుకుంటున్నాను. లేకపోతే ఎందుకు చేయాలి ఆయన?
అవును.
In no way I'm connected to him. మామూలు ఆయన హోటల్ సవేరాలో దిగేవాడు ఎక్కడ మద్రాసు.
మద్రాసులో. అవునవును.
అక్కడికి వెళ్ళి దండం పెట్టి అంతలో ఏంటి విషయం ఎవరు నువ్వు అన్నట్టు చూశాడు, బాగుంది. అలా కలిసిన మనిషికి ఆయన ఇంత సాయం చేయడం గొప్ప. ఆయన మాట వల్ల నేను 4 ఎన్నో సినిమాలు చేశాను హైదరాబాద్లో.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆయనే అన్నారు, నీకు Hyderabad is not right place, ఇక్కడ నా సినిమాలు తప్ప ఉండవు, go to Madras, industry is there అన్నాడు.
అవును.
సో దాంతో అప్పుడు కొత్తగా పెళ్ళయింది నాకు, పెళ్ళం సంకనేసుకు వెళ్ళిపోయా.
అరేంజ్డ్ మ్యారేజేనా సార్?
అరేంజ్. అయ్యో అంతే యోగం అమ్మా, అదే అంటున్నాను కదా, పెద్ద ఆలోచించు, నేనేదో చేస్తాను అనుకోకు. వాళ్ళ నాన్నగారి దగ్గర పని చేయడానికి నేను ఓకే అంటే ఒక పొజిషన్లో ఉన్న మనుషులు వాళ్ళు,
హుహు.
డబ్బున్న వాళ్ళు.
హ్మ్.
ఆ రోజుల్లో ఒక అంబాసిడర్, ఒక ఫియట్ ఉండేవంటే you can imagine. Rally cycle కొనుక్కుంటేనే ఇలా ఇలా చూసి వెళ్తారు. అంత ఇదిలో వాళ్ళకి 2 కార్లు ఉండేవి.
హ్మ్.
అంత పెద్ద ఫ్యామిలీ. మరి ఎందుకు లిఖితం
కానీ సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకంటే కొంచెం వెనకాడతారు కదా సార్! ఆ రోజుల్లో ఉండేదా ఆ వాతావరణం?
అయినా ఇన్స్పైట్ ఆఫ్ it కదా, పెద్ద మైనస్ ఇది.
ఇంతకీ మీ ఇంట్లో చెప్పలేదా సార్ సినిమా ఇండస్ట్రీ వద్దు మనకి?
అయ్యో చెప్పేది ఎవరు అనలే. మా అమ్మమ్మ, మా మామ్మ నాగేశ్వరరావు అంత అయిపోరా అంది. అక్కినేని నాగేశ్వరరావు.
మీరు చెప్పడం భలే ఉంది సార్. నిజంగా.
అలా ఉంటాయి ఒక రకంగా.
వాళ్ళందరూ ఆశీస్సులే కదా సార్ మీరు అంటే.
I believe in it.
హ్మ్. హ్మ్.
ఏంటో తల్లి. ఇంకోటి, ఇంతకాలం బతకడం ఏంటి అసహ్యంగా, మీనింగ్లెస్. నేను హోల్ హార్టెడ్లీ నమ్మి చెప్తున్నానమ్మా. ఎందుకు బతుకుతున్నా?
హ్మ్.
What for, what am I doing?
ఏమీ లేదు. ఊపిరి ఉంది కాబట్టి ఇది ఏదో లంగ్స్ పనిచేస్తున్నాయి, గుండె పనిచేస్తుంది, బతికేస్తున్నాయి. 70s తర్వాత బతకడం కొంచెం నేరం అన్న ఉద్దేశం. It's not necessary.
అలా అంటే మీరు అన్నీ దేవుడికి వదిలిపెట్టినప్పుడు ఇది కూడా వదిలేయాలి.
It's what I అంతే. అది అందుకే లేకపోతే సూసైడ్ చేసుకోవచ్చు కదా! చేతిలో చచ్చిపోవడం ఎంతసేపు.
అంటే అర్థమైంది. అదే బహుశా అంటే ఇంకా కారణం ఏదో ఉంది. మీరు
అదే అంటారు. ఒరే అకారణంగా ఎవ్వడు ఊపిరి తీసుకోడరా, ఏదో ఉంటుంది. ఇప్పుడు రేపు ఎల్లుండి ఏదో వస్తుంది. ఏదో వస్తుంది. నేను అనుకుంటున్నాను. ఈ పొడుగు సంచి తగిలించుకొని హిమాలయస్ పోవడమే మిగిలి ఉంటుంది.
మీకు సాధన మీరు చేయాలనే కోరిక మీకుంది కాబట్టి.
ఆ! ఉంది. ఉంది. ఉంది.
ఇప్పుడు యాక్టింగ్ అసలు ఆపేసి ఎన్ని రోజులైంది సార్? అంటే
ఆపేసి నేనేమన్నా ఆపడానికి ఎవరో పిలవలేదు.
అంతే పిలవలేదు అది, బట్
<chuckles> నేను హైదరాబాద్ వెళ్ళి మా అబ్బాయికి అక్కడికి ట్రాన్స్‌ఫర్ అయింది. ఎక్కడికి? బెంగుళూరు. వాడితో పాటు ఎట్లా అడపాదడపా వచ్చి వేషాలు అనుకోరు, ఇక్కడ ఒక్కడనే ఉండిపోక్కర్లేదని చెప్పి వెళ్ళిపోయా. అక్కడ 4 or 5 years totally disconnected with the industry. అప్పటికి మన రూపాదేవి ఉంది కదా! ఆర్టిస్ట్. She calls me నాన్నగారు అని. ఎప్పుడు నాలాగే అందరూ ఒక సినిమా చేసాం. అందులో నా కూతురు. షీ నోరారా నాన్నగారు అంటుంది. అది నాన్నగారు. ఆ అమ్మాయి కన్నడలో రాజ్ కుమార్ పెద్దాయన. ఆయనతో హీరోయిన్‌గా చేసిన అమ్మాయి.
తెలుసు, రూపగారు బాగా తెలుసు.
తెలుసు కదా! సో, అబ్బా! వండర్‌ఫుల్ గర్ల్ అమ్మాయి. వండర్‌ఫుల్ కాదు, I love her అంతే వదిలే.
కలిసిన హృదయాలలోన ఆవిడదేనా పాట? కాదు, కాంచన గారిదా? రూపగారిది మొత్తానికి ఒక పాట నాకు గుర్తు, అందుకని.
ఇది మంచి పాట ఒకటి చెప్తా. కళ్యాణిని కనులున్న మనసుకు కనిపించు రూపాన్ని, మనసున్న చెవులకు వినిపించు రాగాన్ని, నాలాగెందరిలో పాట. ఆత్రేయ గారు రాశారు. ఎంఎస్ విశ్వనాథన్ మ్యూజిక్. చెప్తున్నా. పాట అంటే మీరేదో పాట అంటే నాకు అమ్మాయి విషయం గుర్తొచ్చేది ఆ పాటే.
మీకు సంగీతంలో కూడా ప్రవేశం ఉన్నట్టుంది మీకు.
అబ్బో! సరిగమలు కూడా రావు. హ్యాపీ.
రాదా?
అవే.
కానీ మీరు ఆత్రేయ గారితో మరి స్నేహం కవిగా ఆయన మనసు గురించి ఏం తెలుసుకున్నారని?
<chuckles> అదే. అది ఎలాగంటే ఈ పాటలు నాలాగా ఎందరో ఆ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్‌ని, అసిస్టెంట్ రైటర్‌ని, యాక్టర్‌ని అన్నిట్లో నేను ఉండేవాడిని. పాట రాయాలి. ఆత్రేయ గారు కబురు పెట్టారు. ఆ ముసలాయనతో నేను పడలేను, మీరు వెళ్ళండి అన్నాడు ఈరంకి శర్మ గారు డైరెక్టర్. సరే నేను వెళ్ళాను. ప్యాడు, పేపర్లు, పెన్ను పట్టుకుని. ఆ రకంగా ఆయన పరిచయం అమ్మా. He loves me అనలేను కానీ he likes me so much Athreya గారు. ఎందుకో ఒకరిని చూస్తే లైక్ చేయాలనిపిస్తుంది, ఒకరిని చూస్తే చేయాలనిపిస్తుంది అనుకుంటాను. పెద్ద కారణం ఏం లేదు. ఎంత దగ్గర అయ్యామంటే <chuckles> ఒకసారి అప్పుడే కొత్తగా ల్యాండ్ లైన్ వచ్చింది. ఆ ఫోన్స్ ఆ ల్యాండ్ లైన్ రావడం అంటే మీరు 2-3 ఏళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చింది ఆ రోజుల్లో.
అవునవును. ఒక టైంలో విని అలాగే విన్నాం. అవును.
వచ్చిందమ్మా. ట్రింగ్ ట్రింగ్ మంత్ తీసాను. హేమ సుందర్. గురుగారు ఏంటి ఏంటి బిజీయా, ఏం చేస్తున్నారు? బిజీయా ఏం లేదు సార్, చెప్పండి ఏంటి. ఒక స్క్రిప్ట్ చేద్దామన్నారు. మహాభాగ్యం. అయ్యో ఓకే సార్, ఏం చేయాలి నేను? ఏం లేదు, కొంచెం తొందరగా ఈవినింగ్ ఫోన్ చేసేసి వచ్చేయండి. ఎప్పుడు వెళ్తారు అన్నది we can't say, that depends. Okay అనుకున్నాను. మా ఆవిడకి చెప్పాను, ఇచ్చాము. 6, 6:30కి నా డిన్నర్ అయిపోయేది. స్కూటర్ మీద ఆత్రేయ గారి ఇంటికి వెళ్ళిపోయేవాడిని. అక్కడ ఆయన ఎందుకు నన్ను పిలిచాడు అంటే, ఆయన పాట చెప్తుంటప్పుడు నా రియాక్షన్స్ దాన్ని బట్టి ఓహో వీడికి ఏదో కొంచెం ఒక టేస్ట్ ఏదో ఉన్నట్టుందా ఒక నమ్మకం వచ్చింది. లేకపోతే ఆయనకి ఎంతమంది లేరు రాసేవాళ్ళే అంటే కదా. ఆ రకంగా పిలిచారు. దేవుడు నాస్తికుడయ్యాడు అని ఒక టైటిల్తో ఆ రాయికి ఏడ్పిస్తాడు అంటారు కదా, 6 డేస్లో ఫుల్ స్క్రిప్ట్ రెడీ అమ్మా.
అబ్బా!
అది ఏంటి ఫుల్ రోజంతా కూర్చోవడం కాదు, నేను సాయంకాలం వెళ్ళేవాడిని, ఒకసారి రాత్రి 1 గంట కూడా అయ్యేది, ఇంటికి వచ్చేవాడిని. అలాగే 6 times we sat, full script ready. అది అప్పటికి శంకరాభరణం వచ్చేసినట్టుంది, వచ్చింది. కృష్ణరాజు గారు ఏదో ఒక పెద్ద నామాలతో వాడుతూ ఒక వేషం ఉందమ్మా, సక్సెస్ అయింది. కొంచెం భీకరమైన వేషం అలాంటిది ఏదో. ఇందులో ఒక ఆలయ పూజారి వేషం, ఆ దానికి కొంచెం పోలికలు ఉన్న వేషం ఇందులో ఉంది. నేను రాజుగారికి చెప్పా ఒకసారి, రాజుగారు చాలా నాకు ఎంత నచ్చిందో ఆ స్క్రిప్ట్. ఆయన ఉంది సార్ ఆత్రేయ గారి దగ్గర ఉంది. అలాగే అన్నాడు, ఫోన్ చేశాడు. చేస్తే ఆత్రేయ గారు అయ్యో ఒక 10 రోజుల క్రితం ఎప్పుడో మన బాలచంద్ర గారు తీసుకున్నారు, 25,000 అడ్వాన్స్ పంపించేసి ఇదే స్క్రిప్ట్ ఉందట అది ఇవ్వండి అన్నాడు. బాలచంద్ర అడిగితే ఎవరినో అంటారు, బంగారం కదా, ఇచ్చాడు. అంతే. చక్కగా ఆ సీట్ మీద వేసుకుని కూర్చున్నాడు, ఏం చేయలేదు దాంతో. అలాగే ఆయన దగ్గర ఎన్ని ఉన్నాయో స్క్రిప్ట్స్ బాలచంద్ర గారి దగ్గర.
ఓహో!